టీడీపీ పంతం నెగ్గింది, కానీ మద్దతిచ్చిన కార్పొరేటర్లే కన్నీటి పర్యంతమయ్యారు. తప్పైపోయిందంటూ విపక్ష నేతల కాళ్లు పట్టుకున్నారు. తిరుపతిలో జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. ఇంతకీ టీడీపీకి ఓటేసిన కార్పొరేటర్లు అంతలోనే మళ్లీ రూట్ ఎందుకు మార్చారు? క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది?
తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మిగిలిన చోట్ల ఏకపక్షంగా ఎన్నిక జరిగినా తిరుపతిలో మాత్రం వైసీపీ టీడీపీ మధ్య ఉత్కంఠ కలిగించేలా పోటాపోటీగా ఎన్నిక జరిగింది. వాస్తవానికి తిరుపతి కార్పొరేషన్లో యాభై డివిజన్లలో ఒకే చోట ఎన్నిక జరగలేదు. మిగిలిన నలభై తొమ్మిది చోట్ల నలభై ఎనిమిది మంది వైసీపీ కార్పొరేటర్లే గెలిచారు. ఇందులో కొందరు ఏకగ్రీవం కాగా మరికొందరు ఎన్నికల్లో విజయం సాధించారు. కేవలం ఒకే ఒక్క చోట టీడీపీ అభ్యర్థి ఆర్సీసీ మునికృష్ణ కార్పొరేటర్గా గెలిచారు. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు వైసీపీ అసంతృప్త నాయకుడు అన్నా రామచంద్రయ్య టీడీపీలో చేరడంతో కార్పొరేటర్లుగా ఉన్న ఆయన ఇద్దరు కూతుళ్లతో పాటు మరికొందరు కూటమికి సపోర్ట్ చేశారు. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత మరికొందరు కార్పొరేటర్లు టీడీపీ పక్షాన చేరిపోయారు. ఓటమి తర్వాత డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డి రాజీనామా చేయడంతో ఆ పోస్టుకు ఖాళీ ఏర్పడింది. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వటంతో తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక నిర్వహించాల్సి వచ్చింది. దీంతో ఎవరు గెలుస్తారు అని చివరిదాకా నరాలు తెగే ఉత్కంఠ నడిచింది. అధిష్టానం ఆదేశాలతో ఎట్టి పరిస్థితుల్లో తిరుపతిలో గెలిచి తీరాలని కూటమి పార్టీల నేతలు డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగా సామదాన భేద దండోపాయ వ్యూహాలు రచించారు. కొంతమంది కార్పొరేటర్లు ప్రలోభాలకు తలొగ్గడంతో పాటు అధికార పార్టీలో ఉండడం సేఫ్ అని భావించారు. మరికొంతమంది కార్పొరేటర్లు మాత్రం కూటమి వైపు వెళ్లేందుకు మొగ్గు చూపలేదు. దీంతో అధికార పక్షం నుంచి వారిపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు మొదలయ్యాయి. నిర్మాణ రంగంలో ఉన్న కార్పొరేటర్ల భవనాల దగ్గరికి బుల్డోజర్లు వెళ్లాయి. అసలు విషయానికొస్తే తిరుపతిలో దాదాపు వంద శాతం భవన నిర్మాణాలు పేపర్ మీద ఉన్నట్టు జరగడం లేదన్నది బహిరంగ రహస్యం. చిన్న అపార్ట్మెంట్లు నాలుగు అంతస్తులు కట్టేందుకు నిబంధనలు ఉన్నప్పటికీ దాదాపు అందరూ ఐదు అంతస్తులు కట్టి ఆ తర్వాత క్రమబద్ధీకరణ చేసుకోవడం సర్వసాధారణంగా వస్తోంది. దీన్ని అనుకూలంగా మలుచుకున్న కూటమి నేతలు లొంగని కార్పొరేటర్లు భవనాల దగ్గరికి మున్సిపల్ అధికారులను పంపారు. వాటిని కూల్చడం ప్రారంభించగానే చేసేది లేక కార్పొరేటర్లు టీడీపీకి మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు.
మొదట వైసీపీ డిప్యూటీ మేయర్గా ప్రకటించిన శేఖర్ రెడ్డి ఐదవ అంతస్తు భవనం కూల్చివేత ప్రారంభించగానే ఆయన టీడీపీకి ఓటు వేస్తానని ప్రకటించారు. దీంతో మున్సిపల్ అధికారులు సిబ్బంది లేరనే సాకుతో అక్కడి నుంచి వెనక్కి వెళ్లిపోయారు. అయితే అంతకు ముందే వైసీపీ నేతలు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించగా వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ పరిణామాలు తిరుపతిలో చర్చనీయాంశంగా మారాయి. అంతకుముందు ఎన్నికల సందర్భంగా ఏకంగా బిల్డింగులు కూల్చేందుకు వచ్చిన సందర్భాలు లేవు. రహదారి వెడల్పు సమయంలో ఆక్రమణలు కూల్చిన దాఖలాలు మాత్రమే తిరుపతి ప్రజలకు తెలుసు. దీంతో ఈ పరిణామం స్థానికుల్లో కూడా భయాందోళన రేపింది. ఇక ఎన్నిక ముందు రోజు రాత్రి జరిగిన పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. వైసీపీ కార్పొరేటర్ల ఇళ్లకు వెళ్లి బెదిరించడం, అలాగే ఎన్నిక సెంటర్ ముందు వైసీపీ కార్పొరేటర్ల వాహనాల అద్దాలు తలుపులు పగలగొట్టి నలుగురు కార్పొరేటర్లను ఎత్తుకు వెళ్లడం చర్చనీయాంశమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో కోరం లేకపోవడంతో ఎన్నిక వాయిదా పడింది. దీంతో వైసీపీ కోర్టుకు వెళ్లడం, కోర్టు ఆదేశాలతో భద్రత పెంచడం జరిగింది. ఆ తర్వాతి రోజు కిడ్నాప్ అయిన కార్పొరేటర్లు టీడీపీకి అనుకూలంగా వేయడంతో ఆ పార్టీ విజయం సాధించింది. అయితే ఆ వెంటనే ఓటు వేసిన కార్పొరేటర్లు వైసీపీ నేత bhumana karunakar reddy ఇంటికి వెళ్లి ఆయన కాళ్ల మీద పడి క్షమాపణ కోరడం మరో ఆసక్తికర పరిణామం. ఒత్తిళ్ల వల్ల టీడీపీకి ఓటు వేశామని క్షమించమని కోరారట కార్పొరేటర్లు. దీంతో భూమన కూడా సర్లే అని వారిని క్షమించేసినట్లు ప్రచారం జరుగుతోంది. డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగిన ఈ ఘటనలపై రాజకీయ విశ్లేషకులే కాదు ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం జరిగిన ఎన్నిక కేవలం రెండు డిప్యూటీ మేయర్లలో ఒక డిప్యూటీ మేయర్ ఎన్నిక మాత్రమే. ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉండడంతో మేయర్కు కూడా విలువ లేని పరిస్థితి ఏర్పడింది. అలాంటిది డిప్యూటీ మేయర్ పదవి కోసం ఇన్ని రాజకీయాలు జరగాలా అన్న ప్రశ్నలు సామాన్య జనం నుంచి వస్తున్నాయి. గతంలో జరిగిన నగర కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ ఏకపక్షంగా వ్యవహరించిందని, పలుచోట్ల బలవంతంగా ఏకగ్రీవాలు చేసుకుందన్న విమర్శలున్నాయి. దీంతో ఆ పార్టీ పైన స్థానికుల్లో కూడా వ్యతిరేకత ఏర్పడింది. సరిగ్గా అలాంటి పరిస్థితి ఇప్పుడు మళ్లీ రిపీట్ అయినట్లు చర్చించుకుంటున్నారు. పెద్దగా ప్రాధాన్యం లేని డిప్యూటీ మేయర్ పదవి కోసం చేసిన ప్రయత్నాలతో సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. దీంతో కూటమి పార్టీల ఇమేజ్ డ్యామేజ్ అయిందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. వైసీపీ ప్రభుత్వం గతంలో స్థానిక ఎన్నికల్లో అనుసరించిన వైఖరితో ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడినట్లుగానే తాజా పరిణామాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఈ ప్రభావం రాబోయే స్థానిక ఎన్నికలపై పడితే కూటమి ఇబ్బందులు తప్పకపోవచ్చు. మొత్తం మీద తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక కూటమికి కలిసొస్తుందో లేక ఓటమి వైసీపీకి ప్లస్గా మారుతుందో రాబోయే ఎన్నికల్లో తేలిపోతుంది.